కొందరు గొప్పవాళ్లు సమాజం గుర్తించకుండానే కనుమరుగైపోతుంటారు. ఇంకొంతమంది మన చుట్టుపక్కల ఉన్నా కూడా గుర్తించలేనంత బిజీగా ఉంటాం. సేవ చేసే గుణానికి డబ్బు అక్కర్లేదు. డబ్బున్న వారిలో సేవ చేసేది పిడికెడు మందే. కానీ డబ్బు లేకున్నా గొప్ప మనసుతో సేవ చేస్తుంటారు ఇంకొంతమంది. వారి కోవకే చెందుతారు సుధారాణి. ఈమెది కర్ణాటకలోని దావణగెరె సిటీలోని పీబీ రోడ్ వైకుంఠ శ్మశాన వాటిక. అదేంటి ఆమె శ్మశాన వాటికలో ఉంటారా అని మీరు అనుకోవద్దు. ఉండేది తన ఇంట్లోనే, కానీ ఎక్కువగా ఇక్కడే గడుపుతూ ఉంటారు. కొన్నిసార్లు అర్ధరాత్రి తర్వాత ఇంటికి చేరుకుంటారు. మరి ఎవరు ఈ సుధారాణి? సెల్యూట్ చేయాల్సిన ఆమె సేవ గురించి ఏంటి తెలుసుకుందాం. సుధారాణి విజయపురం నుంచి దావణగెరె పని కోసం వచ్చారు. అంతకుముందు ఆమె ఎన్నో ఉద్యోగాలు చేశారు. అనుభవం కూడా కావాల్సినంత ఉంది. అయితే ఆమె మంచితనం చూసిన ఓ వ్యక్తి వైకుంఠ ట్రస్ట్ లో మేనేజర్ పదవి ఇచ్చారు. మేనేజర్ అంటే ఆమె గదిలో ఫ్యాన్ కింద కూర్చొని పని చేయొచ్చు. కానీ తమ శ్మశాన వాటికకు వచ్చే శవాలకి తమ దగ్గర పనిచేసే కార్మికులు గౌరవం ఇవ్వడం లేదని ఆమె బాధపడ్డారు. తాగి పని చేయటం, మృతదేహాల తాలూకు మనుషులు లేకుండా అగౌరవంగా, ఆసక్తి లేకుండా పనిచేస్తున్నారు. దీంతో ఆమె పలుమార్లు చెప్పి చూశారు, మనిషి జీవితంలో పుట్టుకే కాదు చావు కూడా గొప్పదే. కానీ ప్రాణం ఉంటేనే ప్రేమలు, ప్రాణం లేకుంటే మనం ముట్టుకోవడానికి కూడా ఆలోచిస్తాం. కానీ ఇది మనకు దేవుడు కల్పించిన అవకాశం. సాక్షాత్తు శివుడుండే చోట్లో మనం ఉన్నాం. మర్యాదగా పనులు చేయండి. మద్యం తాగి పని చేస్తే సరిగ్గా కాలడం లేదు, మీరు కట్టెలు కూడా సరిగ్గా పేర్చడం లేదు, ఇష్టం వచ్చినట్లు కర్రలతో మృతదేహాలను అగౌరవపరుస్తూ కుక్కుతున్నారని చెప్పారు. అయినా కూడా ఆ సిబ్బంది ఏమాత్రం మారలేదు. ఇంకేముంది, తానే ఇదో గొప్ప సేవ అనుకుని రంగంలోకి దిగిపోయారు. తాను ముందుండి కర్రలు పేరుస్తూ పనివారికి ఎలా పనిచేయాలో చూపించారు. మొదట ఆమె కూడా భయపడింది. ఎందుకంటే మహిళలను శ్మశాన వాటికలకు కూడా మనం రానివ్వాం, అలాంటి సంస్కృతి మనది. ఇక చీకటి పడితే శ్మశాన వాటికల వైపు వెళ్లాలంటే పెద్దలు కూడా వణికి చస్తారు. చీకటి పడితే ఇంటి గడప దాటిన వారందరూ ఉన్నారు. అలాగే సుధారాణి కూడా భయపడ్డారు. కానీ రెండో మృతదేహం పట్టుకున్న తర్వాత ఆమెకు భయం పోయింది. నిద్రలో ఉన్న వ్యక్తిలానే ఆమె చూశారు. అలా నా భయం ఆ చితిమంటల్లోనే పోయిందని ఆమె సేవ మొదలు పెట్టారు. ఎన్నో అనాథ శవాలు వచ్చినా సరే ఊరికే నిప్పుల్లో పడేయలేదు. హిందూ సంప్రదాయాల ప్రకారం స్నానం చేయించి దహన సంస్కారం చేయిస్తారు. వీరంతా వీరి మరణం తర్వాత దొరికిన స్నేహితులు కావచ్చు, లేదంటే వారి బంధం నాతోనే ముగియాలని దేవుడు పంపించాడేమో అంటారు సుధారాణి. ట్రస్ట్ నుంచి అనాథ శవాలకు కావాల్సిన గౌరవ అంత్యక్రియలకు ఖర్చు చేస్తూ మోక్షాన్ని ప్రసాదిస్తారు సుధారాణి. ఎవరో ఉన్నారని బ్రతికిన వారు ఎవరో లేక చివరకు తన దగ్గరకు వచ్చారని భావిస్తారా ఆమె. ఇలాంటి సేవ ఎంతమంది చేస్తారు? ఆమెకు వచ్చే జీతం ఎంత? మానవత్వానికి డబ్బు లెక్కలు లేవంటారు సుధారాణి. ఇప్పటి వరకు నాలుగు వేల మృతదేహాలను అంత్యక్రియలు చేశారు ఆమె. కరోనా సమయంలో మనిషి జీవితం మీద నాకు బాధ కలిగిందంటారు సుధారాణి. కోటీశ్వరులు కూడా కన్నవాళ్లున్నా తోడబుట్టిన వారున్నా సరే డబ్బులు ఇస్తాం, కానీ మేము దగ్గరకు రాం, మా తరపున అంత్యక్రియలు చేయమని ఫోన్లోనే చెప్పిన వారెంతో మంది. అంబులెన్స్లో పంపించి మా శవం కాలిందా అడిగిన వారిని చూసి గుండె తరుక్కుపోయింది. ఒక్క వైరస్ మనిషిలోని మరో కోణాన్ని చూపించిందంటారు సుధారాణి. అయినా సరే కన్నవాళ్లు తోడబుట్టిన వారు వదిలేసిన శవాలను కూడా మాస్క్ కట్టుకుని దహన సంస్కారాలు చేశారామె. ఆ చితి బూడిద వరకు మారే వరకు ఉంటారామె. రోజుకు వందల మృతదేహాలను కరోనా సమయంలో ఆమె దహనం చేశారు. ఎప్పుడు రాని ఉన్నతాధికారులు, పోలీసులు తమ మృతదేహానికి అంత్యక్రియలు చేయమని శవానికి ఉన్న ట్యాగ్ ని చూపించేవారు. కనీసం పేరు కూడా చెప్పేవారు కాదట. ఏదో ఒక నెంబర్ తోనో గుర్తుతోనో చెప్పేవారు. దానికి ఎంతో బాధపడ్డారు సుధారాణి. కరోనా సమయంలో రాత్రి రెండు గంటలకు ఇంటికి చేరుకున్న రోజులు వందకు పైనే ఉన్నాయి. ఉదయం పూటే ఫోన్లు వచ్చేసేవి. అయినా సరే భారం కాదు, బాధ్యత అనుకున్నారు. మరి దెయ్యాలున్నాయంటారా? మీరు భయం లేకుండా శ్మశాన వాటికలో మృతదేహాలతో సావాసం చేస్తారా అంటే నవ్వుతారు సుధారాణి. ఇక్కడ దయ మాత్రమే ఉంటుంది. అంత్యక్రియలు తొందరగా అయిపోతే మేం వెళ్ళిపోతాము అనేవారే అంతా. తొందరగా నిప్పి పెడితే ఇంటికెళ్ళిపోతామని కన్నవాళ్లు, వచ్చిన బంధువులు తొందరపాటును చూస్తూ ఉంటాం. అలాంటి చోట దయ్యాలు లేవు, దయ మాత్రమే ఉంటుంది. మేము గౌరవంగా వారిని పంపిస్తాం. ఇది ముక్తి మార్గం అంటారు సుధారాణి. ఇంకా చెప్పాలంటే బ్రతికి ఉన్న వారితోనే ఈ చీకట్లో భయం. ఎవరి మనసులో ఏముందో ఎవరికి తెలుసు? అలిసిపోయి ప్రాణం పోయిన వారితో నాకేం భయం లేదని గొప్ప మాట చెప్పారు ఆమె. ఒంటరిగా కూడా ఆమె కరోనా సమయంలో పనిచేశారు. సాయం చేసే వారి కోసం ఆమె అడిగేవారు. దగ్గరి వారు దగ్గరకు కూడా వచ్చేవారు కాదు. అయినా సరే బాధ్యతగా ఎంతో మందిని ఆమె గౌరవంగా పంపించారు. సుధారాణి ఇలాంటి పనులు చేయటం చాలా గ్రేట్, మహిళలకు ఆదర్శం. ఇప్పుడిప్పుడే మహిళలు తమ వారికి అంత్యక్రియలు చేస్తున్నారు, కానీ ఇలాంటి పనుల్లోకి రావడం లేదు. ఇది అన్ని పనుల కంటే గొప్ప సేవ. చీకటిలో వెలిగే చితిమంటల తాలూకు కాంతిలో సుధారాణి వెలుగుతున్నారు. ఎంతో మంది శరీరాలు బూడిదగా మారుతుంటే చీకట్లోనే నిలబడి చూసిన గొప్పతనం ఆమెది. ఇది నా వృత్తి కాదు, జనం కోసం చేసే వ్రతం. ఇదో పుణ్య కార్యక్రమం. నేను చేసే పని గురించి ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడుతారు. ఇంకా మాట్లాడేవారున్నారు. ఇంటికి వెళితే పక్కింటి వారో మరొకరో మూర్ఖపు మాటలు మాట్లాడుతుంటారు. కానీ గుడిలో వెలిగే దీపం కాంతికి చితిలో వెలిగే కాంతికి తేడా లేదు. కానీ అక్కడ దేవుడుంటాడు. జీవితమంతా దేవుడిని కొలిచిన మనిషి చివరకు ఆ మంటల్లోకే వెళ్ళిపోతాడు. నాకు ఏమాత్రం భయం లేదు, మీరు కూడా భయపడద్దని చెబుతారామె. ఇంకా చెప్పాలంటే మీ బంధువులు చనిపోయినా కన్నవాళ్లు చనిపోయినా ఒకటే అని గుర్తుంచుకోవాలి. మా దగ్గరకు వచ్చేదే చివరి చూపు. మీరు ఆ శవం శరీరాన్ని తాకినా ఆ స్పర్శే చివరిది. అందుకే ఎవరిని వదిలేయొద్దు, మరీ ముఖ్యంగా కన్నవారిని. ఆ చూపును, ఆ స్పర్శను స్పృశించండి. దేవుడున్నాడో లేడో తెలియదు, కానీ కన్నవాళ్లే కనిపించిన దైవాలు. వారిని గౌరవంగా ఈ చివరి స్థానం వరకు తీసుకురావాలని గొప్ప మాటలు చెప్పారు సుధారాణి. ఆమె మంచితనానికి, సేవకు నిజంగా సెల్యూట్ చేయాల్సిందే. చేద్దాం. డబ్బులు ఆస్తుల కోసం కన్నవారి శవాల ముందు కొట్లాడే వారిని చూస్తున్నాం. కానీ ఎవరో ఏంటో తెలియకుండా సేవ సాయం చేస్తున్న సుధారాణి లాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. మరి ఇలాంటి మనిషి గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.